అమ్మవారి దగ్గర ఒక్క సెంటర్ కూడా మా ప్రభుత్వంలో ఆక్రమణకి గురయ్యే పరిస్థితే లేదు ఇది ఎప్పుడో యాభై సంవత్సరాల నుంచి ఆక్రమణకు గురయ్యింది దీన్ని ఒక పెద్ద సమస్యగా తీసుకొచ్చి మొన్ననే వైఎస్ఆర్ సిపి నాయకులు ఇక్కడ వచ్చి మాట్లాడడం జరిగింది ఆ ప్రభుత్వంలో అక్కడున్న ఆ చైర్మన్లు వాళ్ళందరూ ఏం చేస్తారో నాకు తెలియట్లేదు ఇప్పుడైతే అది మాకు దేవస్థానానికి కోర్టులో మాకు అయ్యింది ఆల్రెడీ మళ్ళీ ఆర్టీవ కోర్టులో వేస్తున్నాము దాని తప్పకున్న ఆక్రమణ నుంచి తప్పించి అమ్మవారికి చేరవేరుస్తాము గత ప్రభుత్వంలో మేము ఇక్కడికి అధికారంలోకి వచ్చేటప్పటికి అమ్మవారి అకౌంట్లో బ్రహ్మోత్సవాలు చేసుకోవడానికి కూడా రూపాయి డబ్బులు లేవు ఎఫ్డీలు ఓపెన్ చేసి అమ్మవారు బ్రహ్మోత్సవాలు చే ద్వారా చేయగలిగాం ఈ రోజు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను నెలల్లోనే అమ్మవారి అకౌంట్లో రెండు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది ఎక్కడ కూడా ఓరు నియోజకవర్గంలో ఎవరికి సామాన్య మానవులకే అన్యాయం జరగదు సామాన్య ప్రజలకే అలాంటిది అమ్మవారికి అన్యాయం జరగద్ది అని దాన్నొక ఒక తీసుకొని ఇక్కడ తిరుగుతున్న నాయకులందరికీ మరోసారి చెప్తున్నాను మీరున్నప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు మేము ఏం చేస్తున్నామో చూడండి తర్వాత మాట్లాడండి అందరికీ ఎవరు తప్పు చేసినా అమ్మవారు తప్పకుండా శిక్షిస్తారు ఆమె ఆస్తులు ఆమె కాపాడుకోగలవు అలాగే ఈ రోజు మా ద్వారా ఆమె ఆస్తులు కాపాడి ఆమెకి అప్పు చెప్తామని చెప్పి కూడా మరోసారి